ఎఫ్రాయిము కొండ ప్రాంతములో ఉన్న రామతయిం జోఫీం అనే పట్టణంలో ఎల్కానా అనే ఒక మనిషి ఉండేవాడు. అతను చాలా భక్తిపరుడు. అతనికి ఇద్దరు భార్యలు. ఒకరు హన్నా, మరొకరు పెనిన్నా. పెనిన్నాకు చాలామంది పిల్లలు ఉన్నారు. కాని హన్నాకు మాత్రం ఒక్క సంతానం కూడా లేదు. ఈ కారణంగా పెనిన్నా ఎప్పుడూ హన్నాను హేళన చేస్తూ ఉండేది. అది హన్నాకు చాలా బాధ కలిగించేది. ప్రతి సంవత్సరం ఎల్కానా తన కుటుంబంతో కలిసి షిలోహులో ఉన్న యెహోవా మందిరానికి వెళ్ళేవాడు. అక్కడ వారు యెహోవాకు బలి అర్పణలు సమర్పించేవారు. ఆ సమయంలో కూడా పెనిన్నా హన్నాను తీవ్రంగా వేధించేది. ఒకసారి బలి అర్పణలు పూర్తయ్యాక అందరూ భోజనం చేస్తున్నారు. ఎల్కానా తన భార్యలకు పిల్లలకు అర్పణలో వాటా ఇచ్చేవాడు. అయితే హన్నాకు మాత్రం రెట్టింపు వాటా ఇచ్చేవాడు. ఎందుకంటే ఆమెను ఎల్కానా ఎంతో ప్రేమించేవాడు. కాని హన్నా దుఃఖంతో భోజనం చేయలేకపోయింది. అది చూసి ఎల్కానా, హన్నా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు భోజనం చేయడం లేదు? నేను నీకు పది మంది కుమారుల కంటే ఎక్కువే కదా అని ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించారు. కాని ఆమె మనస్సు శాంతించలేదు. హన్నా వెంటనే మందిరానికి వెళ్ళి ఒంటరిగా మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఆమె గుండెలో ఉన్న బాధనంతా యెహోవా ముందు చెప్పుకుంది. ఆమె పెదవులు కదులుతున్నాయి, కాని శబ్దం రావడం లేదు. ఆమె మనస్సులో, దేవా, నాకు ఒక కుమారుణ్ణి ఇస్తే ఆ బాలుడు బ్రతికినంతకాలం నిన్ను సేవించేలా అంకితం చేస్తాను. అతని తలపై క్షౌరకత్తి తగలదు అని మనసారా మొక్కుకుంది. ఆ సమయంలో మందిరంలో కూర్చున్న ప్రధాన యాజకుడు ఏలీ హన్నాను గమనించాడు. ఆమె మాటలు పలకకుండా పెదవులు కదుపుతూ ఉండడం చూసి ఆమె త్రాగి ఉందని పొరబడ్డాడు. నువ్వు ఎంతకాలం త్రాగి ఉంటావు? నీలో ఉన్న మత్తు దిగనివ్వు అని ఆమెను మందలించాడు. దానికి హన్నా, అయ్యా, నేను త్రాగలేదు. నాకు తీవ్రమైన దుఃఖం ఉంది. నా హృదయంలో ఉన్న బాధనంతా యెహోవాకు చెప్పుకుంటున్నాను అని వినయంగా బదులిచ్చింది. అప్పుడు ఏలీ తన పొరపాటు తెలుసుకొని, సమాధానంగా వెళ్ళు, ఇశ్రాయేలీయుల దేవుడు నీ విన్నపాన్ని ఆలకించుగాక అని ఆశీర్వదించాడు.
ఆ తరువాత హన్నాకు మనసులో శాంతి కలిగింది. ఆమె లేచి భోజనం చేసి ముఖంపై బాధ లేకుండా తిరిగి తన ఇంటికి వెళ్ళింది. యెహోవా ఆమె ప్రార్థనను విన్నాడు.
ఒక సంవత్సరము తరువాత హన్నా గర్భం దాల్చి ఒక కుమారుడిని కన్నది. నేను యెహోవాను అడిగాను కాబట్టి అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. ఆ తరువాత సంవత్సరం ఎల్కానా తన కుటుంబంతో బలి అర్పణల కోసం మందిరానికి వెళ్ళాడు. కాని హన్నా బాలుడికి పాలు మానేంతవరకు నేను రాను, ఆ తరువాతే నేను అతణ్ణి యెహోవాకు అంకితం చేసి అక్కడే ఉండేలా చేస్తాను అని చెప్పి ఇంటి దగ్గరే ఉండిపోయింది. సమూయేలుకు పాలు మానేసిన తరువాత హన్నా అతణ్ణి షిలోహుకు తీసుకువచ్చింది. ఆమె ఒక ఎద్దు, ఒక ఎఫా పిండి మరియు ఒక ద్రాక్షారసం కుండను బలిగా అర్పించింది. ఆమె సమూయేలును ఏలీ దగ్గరకు తీసుకువచ్చి, అయ్యా, నేను ఆనాడు ఇక్కడ ప్రార్థించిన స్త్రీని. ఈ బాలుని కోసమే నేను ప్రార్థించాను. యెహోవా నా ప్రార్థన ఆలకించాడు. కాబట్టి నేను కూడా యెహోవాకు అతణ్ణి అప్పగిస్తున్నాను. అతను బ్రతికినంతకాలం యెహోవాకు అంకితం చెయ్యబడతాడు అని చెప్పింది. సమూయేలును యెహోవా మందిరంలో ఏలీ దగ్గర సేవకు అప్పగించింది. హన్నా తన కుమారుడు సమూయేలును దేవుని సేవ కోసం షిలోహులోని మందిరానికి అప్పగించిన తరువాత ఆమె హృదయం సంతోషంతో పొంగిపోయింది. అప్పుడు ఆమె దేవుడికి ఒక అద్భుతమైన ప్రార్థనను చేసింది. అది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, అది ఒక అందమైన పాట. ఈ సమయంలో మందిరంలో యాజకుడిగా ఉన్న ఏలీకి ఇద్దరు కుమారులు ఉన్నారు, హోఫ్నీ మరియు పీనెహాసు. వీరు దేవుని ఆజ్ఞలను లక్ష్యపెట్టేవారు కాదు. దేవుని మందిరంలో ప్రజలు బలి అర్పణలు అర్పించినప్పుడు ఆ యాజకులకు ఒక నిర్దిష్ట భాగం మాత్రమే లభించేది. కాని ఏలీ కుమారులు బలిమాంసాన్ని ఉడకబెట్టకముందే పెద్ద కొక్కేలతో లాక్కుని ప్రజలను బెదిరించి బలవంతంగా మాంసాన్ని తీసుకునేవారు. దీనివల్ల ప్రజలు దేవుని అర్పణలను అసహ్యించుకోవడం మొదలుపెట్టారు. వారి పాపాలు అక్కడితో ఆగలేదు. వారు మందిరంలో సేవ చేసే స్త్రీలతో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. ఏలీకి ఈ విషయాలన్నీ తెలిసినప్పటికీ తన కుమారులను గట్టిగా మందలించలేకపోయాడు. అతను కేవలం, నా కుమారులారా, వీరు చేసే పనులు నాకు మంచిగా అనిపించటం లేదు, ప్రజలందరూ మీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారు అని మాత్రమే చెప్పాడు. కాని అతని కుమారులు మాత్రం తమ పద్ధతులను మార్చుకోలేదు. ఎందుకంటే దేవుడు వారిని నాశనం చేయాలని ఇప్పటికే నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఒక ప్రవక్త ఏలీ దగ్గరకు వచ్చాడు. దేవుడు ఇలా చెబుతున్నాడు, మీ తండ్రి కుటుంబాన్ని ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు నేను ఎన్నుకున్నాను. ఇప్పుడు మీ కుమారులు నా మందిరంలో నా బలి అర్పణలను అగౌరవం చేస్తున్నారు. మీరు మీ కుమారులను నాకంటే ఎక్కువగా గౌరవించారు అని ప్రవక్త చెప్పాడు. కాబట్టి మీ కుటుంబం ఇక యాజకత్వాన్ని కోల్పోతుంది. మీ కుటుంబంలోని పురుషులందరూ చిన్న వయసులోనే చనిపోతారు. మీ కుమారులిద్దరూ హోఫ్నీ, పినేహాసు ఒకే రోజు చనిపోతారు. నేను నా సేవకుణ్ణి ఎన్నుకుని అతనికి శాశ్వతమైన యాజకత్వాన్ని ఇస్తాను అని ప్రవచించాడు.
సమూయేలు చిన్నవాడుగా ఉన్నప్పుడు అతను దేవుని మందిరంలో ప్రధాన యాజకుడైన ఏలీ దగ్గర సేవ చేస్తూ ఉండేవాడు.
ఆ రోజుల్లో దేవుడు చాలా అరుదుగా ప్రజలకు తన మాటను వెల్లడి చేసేవాడు. మరియు దర్శనాలు కూడా తక్కువగా వచ్చేవి. ఒక రాత్రి ఏలీ నిద్రపోతున్నప్పుడు సమూయేలు కూడా దేవుని మందసమున్న మందిరంలో పడుకున్నాడు. అప్పుడు ఒక స్వరం సమూయేలును సమూయేలు, సమూయేలు అని పిలిచింది. సమూయేలు అది ఏలీ స్వరం అనుకుని వెంటనే లేచి ఏలీ దగ్గరకు పరిగెత్తి వెళ్ళాడు. నేను ఇక్కడే ఉన్నాను, మీరు నన్ను పిలిచారు కదా అని అడిగాడు. ఏలీ, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అని చెప్పాడు. సమూయేలు వెళ్ళి మళ్ళీ పడుకున్నాడు. కొద్దిసేపటికి మళ్ళీ అదే స్వరం సమూయేలు, సమూయేలు అని పిలిచింది. సమూయేలు మళ్ళీ లేచి ఏలీ దగ్గరకు పరిగెత్తాడు. నేను ఇక్కడే ఉన్నాను, మీరు నన్ను పిలిచారు కదా అని అడిగాడు. ఏలీ మళ్ళీ, లేదు నా కుమారుడా, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అని చెప్పాడు. ఇది మూడవసారి జరిగినప్పుడు ఏలీకి అర్థమైంది. యెహోవా ఆ బాలుడిని పిలుస్తున్నాడని ఆయన గ్రహించాడు. వెంటనే ఏలీ సమూయేలుతో, నువ్వు మళ్ళీ స్వరం వింటే యెహోవా మాట్లాడు, నీ సేవకుడు ఆలకిస్తున్నాడు అని చెప్పు అని చెప్పాడు. సమూయేలు మళ్ళీ తన స్థలానికి వెళ్ళి పడుకున్నాడు. మళ్ళీ ఆ స్వరం సమూయేలు, సమూయేలు అని పిలిచింది. సమూయేలు వెంటనే, యెహోవా మాట్లాడు, నీ సేవకుడు ఆలకిస్తున్నాడు అని అన్నాడు. అప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడటం మొదలుపెట్టాడు. దేవుడిలా అన్నాడు, ఇశ్రాయేలీయులలో నేను ఒక పని చేయబోతున్నాను. నేను ఏలీ కుటుంబానికి వ్యతిరేకంగా చెప్పిన వాటన్నింటినీ నెరవేర్చబోతున్నాను. ఎందుకంటే అతని కుమారులు నా నామాన్ని దూషించారు. కాని ఏలీ వారిని అదుపు చేయలేదు. అందుకే ఏలీ కుటుంబం యొక్క పాపాన్ని ఎప్పటికీ క్షమించను. మరుసటి ఉదయం సమూయేలు లేచి మందిరం తలుపులు తెరిచాడు. దేవుడు చెప్పిన మాటలను ఏలీకి చెప్పటానికి సమూయేలు భయపడ్డాడు. కాని ఏలీ, నా కుమారుడా, దేవుడు నీతో ఏమి మాట్లాడాడో నాతో చెప్పకుండా దాచకు. ఏదైనా దాచితే దేవుడు నిన్ను శిక్షిస్తాడు అని గట్టిగా అడిగాడు. అప్పుడు సమూయేలు దేవుడు చెప్పిన ప్రతీదీ ఏలీకి భయం లేకుండా వివరించాడు. దేవుని మాటలు విన్న ఏలీ, ఆయన యెహోవా, ఆయనకు ఏది మంచిదో అదే చెయ్యని అని అన్నాడు. అప్పట్నుండి సమూయేలు ఎదిగాడు. దేవుడు అతనితో ఉన్నాడు. సమూయేలు చెప్పిన ప్రతి మాటనూ నిజం చేశాడు. ఇశ్రాయేలీల ప్రజలందరూ సమూయేలును దేవుని నిజమైన ప్రవక్తగా గుర్తించడం మొదలుపెట్టారు.
ఇశ్రాయేలీయులకు ఫిలిష్తీయులకు మధ్య యుద్ధం జరుగుతోంది. ఈ యుద్ధంలో ఇశ్రాయేలీయులు మొదటిసారి ఓడిపోయారు. యుద్ధంలో దాదాపు నాలుగు వేల మంది సైనికులు చనిపోయారు. ఈ ఓటమికి కారణం ఏమిటని ఇశ్రాయేలీల పెద్దలు ఆలోచించారు. మనం ఎందుకు దేవుని సహాయం పొందలేకపోతున్నాం అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. మనం యెహోవా మందసాన్ని షీలోహు నుండి ఇక్కడికి తీసుకువద్దాం. మందసం మనతో ఉంటే దేవుని శక్తి మనకు తోడుగా ఉండి శత్రువుల నుండి మనల్ని కాపాడుతుంది అని నిర్ణయించుకున్నారు. అందుకే యాజకుడైన ఏలీ ఇద్దరు కుమారులు హోఫ్నీ మరియు ఫీనేహాసు దేవుని మందసాన్ని షీలోహు నుండి తీసుకువచ్చారు.
మందసాన్ని చూసిన ఇశ్రాయేలీలు ఎంతగానో సంతోషించారు. వారి ఆనందానికి భూమి కూడా కంపించిపోయింది. ఆ అరుపులు విని ఫిలిష్తీయులు భయపడ్డారు. అరణ్యంలో అంత పెద్ద శబ్దమేమిటి అని ఒకరినొకరు అడిగారు. ఇశ్రాయేలీల దేవుడు వారి శిబిరంలోకి వచ్చాడని తెలిసింది అని భయంతో వణికిపోయారు. అయినప్పటికీ ఫిలిష్తీయులు ధైర్యం తెచ్చుకున్నారు. ధైర్యంగా ఉండండి ఫిలిష్తీయులారా, బానిసలుగా మారకుండా ఉండాలంటే పోరాడండి అని ఒకరినొకరు ప్రోత్సహించుకున్నారు. ఆ తరువాత మళ్లీ యుద్ధం మొదలైంది. ఈసారి ఇశ్రాయేలీలు దారుణంగా ఓడిపోయారు. ముప్పై వేల మంది ఇశ్రాయేలీల సైనికులు చనిపోయారు. ఈ ఓటమితో పాటు దేవుని మందసాన్ని కూడా ఫిలిష్తీయులు స్వాధీనం చేసుకున్నారు. ఆ దారుణమైన రోజున యాజకుడైన ఏలీ ఇద్దరు కుమారులు హోఫ్నీ మరియు ఫీనెహాసు కూడా చనిపోయారు. యుద్ధం గురించి చెప్పడానికి ఒక వ్యక్తి యుద్ధభూమి నుండి షిలోహుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతడు ఏలీకి ఈ విషయాన్ని చెప్పడానికి ముందు అతని బట్టలు చిరిగిపోయాయి. తలపై దుమ్ము వేసుకున్నాడు. ఏలీ వార్త కోసం దారి పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఎందుకంటే అతని హృదయం దేవుని మందసం కోసం భయంతో కొట్టుకుంటుంది. ఆ వ్యక్తి ఏలీకి ఈ దుర్వార్త చెప్పాడు. యుద్ధంలో ఇశ్రాయేలీలు ఓడిపోయారు, చాలామంది చనిపోయారు. మీ కుమారులైన హోఫ్నీ మరియు ఫీనెహాసు కూడా చనిపోయారు. చివరిగా దేవుని మందసాన్ని ఫిలిష్తీయులు ఎత్తుకెళ్లిపోయారు అని చెప్పాడు. దేవుని మందసం గురించి వినగానే ఏలీ తన కుర్చీ నుండి వెనక్కి పడిపోయాడు. అతను వయసు మీద పడడం, కళ్ళు కనిపించకపోవడం వల్ల మెడవిరిగి చనిపోయాడు. ఏలీ నలభై సంవత్సరాలు ఇశ్రాయేలుకు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అదే సమయంలో ఏలీ కోడలు ఫీనెహాసు భార్యకు పురిటినొప్పులు వచ్చాయి. ఆమెకొక కుమారుడు పుట్టాడు. కాని ఈ దుర్వార్త అంతా విన్న ఆమె తాను చనిపోయే ముందు మహిమ ఇశ్రాయేలును విడిచిపోయింది అని చెప్పింది. అందుకే ఆ కుమారుడికి ఈకాబోదు అని పేరు పెట్టింది. దాని అర్థం మహిమ ఇశ్రాయేలును విడిచిపోయింది. దేవుని మందసం బందీగా తీసుకెళ్లినందువల్ల ఆమె ఆ మాట అంది. ఇశ్రాయేలీలతో జరిగిన యుద్ధంలో ఫిలిష్తీయులు విజయం సాధించి వారికి ఎంతో ముఖ్యమైనదైన దేవుని మందసాన్ని తీసుకున్నారు.
ఎబెనెజరు నుండి అష్దోదునకు తీసుకొని వచ్చారు. ఆ తరువాత వారు దాన్ని తమ దేవుడైన దాగోను గుడిలోకి తీసుకొని వెళ్లారు. మందసాన్ని దాగోను విగ్రహం పక్కన పెట్టారు. మరుసటి ఉదయం ఆ పట్టణ ప్రజలు గుడికి వచ్చి చూసేసరికి ఆ విగ్రహం దేవుని మందసం ముందు సాష్టాంగపడి ముఖం నేలమీద పడి ఉంది. ఆశ్చర్యపోయిన యాజకులు వెంటనే ఆ విగ్రహాన్ని లేపి దాని స్థానంలో ఉంచారు. మరుసటి రోజు మళ్లీ చూసేసరికి విగ్రహం మళ్లీ నేలమీద పడి ఉంది.
అంతేకాకుండా ఈసారి దాని తల, చేతులు విరిగిపోయి గుమ్మం మీద పడి ఉన్నాయి. కేవలం మొండెము మాత్రమే మిగిలి ఉంది. ఈ సంఘటన తరువాత ఫిలిష్తీయులు దాగోను గుడిలో గుమ్మం మీద నడవకుండా జాగ్రత్తపడ్డారు. ఈ సంఘటన తరువాత దేవుని మందసం ఆష్దోదు పట్టణంలో ఫిలిష్తీయుల మీద తీవ్రమైన వ్యాధిని పంపింది. వారికి గడ్డలు వచ్చాయి. ఈ బాధకు వారు తట్టుకోలేకపోయారు. ప్రజలు భయపడి, Israel దేవుని మందసం ఇక్కడ ఉండకూడదు, ఆయన మనపైన మన దేవుడైన దాగోనుపైన తీవ్రమైన శిక్షను పంపుతున్నాడు అని మాట్లాడుకున్నారు. వారు ఆ మందసాన్ని అక్కడి నుండి గాతు పట్టణానికి పంపించారు. కాని గాతు ప్రజలు ఆ మందసం తమ వద్దకు వచ్చిన తరువాత వారిమీద కూడా దేవుడు తీవ్రమైన శిక్షను పంపాడు. వారికి కూడా గడ్డలు వచ్చాయి. పట్టణంలో భయాందోళనలు పెరిగిపోయాయి. వారు ఆ మందసాన్ని ఇంకొక పట్టణం ఎక్రోనుకు పంపించారు. కాని ఎక్రోను ప్రజలు మందసం తమ దగ్గరకు రాగానే అరిచి, ఇది మనల్ని మన ప్రజలను చంపడానికి వచ్చింది అని చెప్పారు. వారు ఆ మందసాన్ని తిరిగి పంపించమని ఫిలిష్తీయుల అధికారులకు మొరపెట్టుకున్నారు. దేవుని మందసం ఉన్న ప్రతిచోటా భయం, చావు పెరిగిపోయాయి. ఫిలిష్తీయులు ఆ మందసాన్ని తమ వద్ద ఉంచుకోవడానికి భయపడ్డారు. దానిని తిరిగి ఇశ్రాయేలీయుల దగ్గరకు పంపించాలని నిర్ణయించుకున్నారు. దేవుని మందసం ఫిలిష్తీయులకు భయం కలిగించే వస్తువుగా మారిపోయింది మరియు ఫిలిష్తీయులు దానిని తమ దగ్గర ఉంచుకోవడానికి భయపడ్డారు.